మీకు పేరు బలం ప్రకారం కానీ నక్షత్రం ప్రకారం కానీ సింహరాశి అని తెలిస్తే, మీకు జాతకం ఉన్నా లేకపోయినా సింహరాశి అయితే రాశి ప్రకారం ఇప్పుడు చెప్పబోయే వృత్తి ఉద్యోగాలను కనుక మీరు ఎన్నుకుంటే తప్పకుండా అందులో మీరు నెంబర్ వన్ అవుతారు. ఫైనాన్షియల్గా కానివ్వండి, పేరు ప్రఖ్యాతులుగా కానివ్వండి, ఈ వృత్తి ఉద్యోగాల్లో సింహరాశి వారు మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సింహరాశి సింహరాశి అనగానే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. నాయకత్వ లక్షణాలు కూడా బాగా ఉంటాయి. ఎదుటి వ్యక్తులతో పని చేయించడం, వాళ్ళని ఎంగేజ్ చేయడం అనేది సింహరాశి వారికి వెన్నతో పెట్టిన విద్య అనమాట. కాబట్టి వీళ్ళు మేనేజ్మెంట్ రంగాల్లో బాగా రాణించే అవకాశం ఉంటుందన్నమాట. ఒక రెస్టారెంట్ పెట్టినా లేకపోతే పెద్ద పెద్ద కంపెనీలు పెట్టినా కింద వ్యక్తులను బాగా మేనేజ్ చేయగలుగుతారు. వీళ్ళు సాఫ్ట్వేర్ జాబ్లో అయినా సరే హెచ్ఆర్ ఇలాంటి పోస్టులు తీసుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. అలాగే గవర్నమెంట్ జాబుల్లో వీళ్ళు బాగా రాణించే అవకాశం ఉంటుందన్నమాట. సింహరాశి వారికి ఎక్కువగా గవర్నమెంట్ జాబులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాగే అందరికీ గవర్నమెంట్ జాబులు రావు కాబట్టి రాజకీయ రంగంగా కూడా వీళ్ళు మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే మూవీలో యాక్టింగ్ అనమాట, అంటే మూవీకి డైరెక్షను ఇలాంటివి కాకుండా యాక్టింగ్ అనేది కూడా సింహరాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ వృత్తి ఉద్యోగాల్లో సింహరాశి వారు బాగా రాణించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా సింహరాశిలో జన్మించిన వాళ్ళు ప్రైవేట్ జాబులు ఇలాంటివి చేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఫైనాన్స్ చేయడం ఇలాంటివి కూడా పెద్దగా కలిసి రావు. పాలిటిక్స్, గవర్నమెంట్ జాబు ఇలాంటివి బాగా సింహరాశి వారికి కలిసి వస్తాయి.